క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు. క్రిస్టియానిటీ త్రూ the centuries, శతాబ్దాల క్రితం నుంచి క్రైస్తవ్యం. యూదా మతంలో ఒక భాగంగా క్రైస్తవ్యం ఉద్భవించి ఉన్నది. మొదటి శతాబ్దంలో, క్రీస్తు శకము మొదటి శతాబ్దంలో క్రైస్తవ్యం ఉద్భవించింది. ఈ క్రైస్తవ్యము రోమా చట్టము మరియు గ్రీకుల సంస్కృతుల ద్వారా అణిచివేయబడుతూ వచ్చినది. ఒకటవ శతాబ్దంలో క్రైస్తవ చరిత్ర ఏర్పడటము గమనించవచ్చును. క్రీస్తు శకము ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది మధ్య భాగంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధనల ద్వారా క్రైస్తవ్యము ఆరంభమై ఉన్నది. అయితే క్రైస్తవ్యము మతం కాదు. క్రైస్తవ మతం అనే మాట బైబిల్లో ఎక్కడ లేదు ప్రియులారా, ఆధారాలు లేవు. యేసుక్రీస్తు క్రైస్తవ మత స్థాపకుడు కాదు. యేసుక్రీస్తు మత స్థాపకుడు, క్రైస్తవ మత స్థాపకుడు అని చెప్పడానికి బైబిల్లో ఆధారాలు లేవు. అయితే యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అంటున్నారు. ఆయన పరలోకానికి మార్గము ఆయననే. కాబట్టి ఆయననే నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అంటున్నారు. ఆయన పరలోకం నుంచి దిగి వచ్చిన రక్షకుడు కనుక తండ్రి యొద్ద నుంచి పంపబడిన రక్షకుడని బైబిల్లో ఆధారాలు ఉన్నాయి ప్రియులారా. కాబట్టి దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేక ఎంచుకొనక ఆయన ఈ లోకానికి మానవుల రక్షణార్థమే వచ్చినటువంటి దేవాది దేవుడు. ఇది మొదలుకొని క్రీస్తు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యులు చనిపోయే వరకు, అనగా యేసుక్రీస్తు బోధనల ద్వారా క్రైస్తవ్యం ఆరంభించబడి పన్నెండు మంది శిష్యులు చనిపోయే వరకు గల మధ్యకాలాన్ని అపోస్తలిక యుగం అని పిలుస్తారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బోధించిన మానవుని యొక్క మరణము, అంత్యకాల దేవుని తీర్పు, మానవుని యొక్క ఆత్మ యొక్క గమ్యస్థానములను గురించి వివరించుటకు గల శాస్త్రమును ఎస్కటాలజీ అంటారు. వీటిని గురించి ప్రభువైన యేసుక్రీస్తు బోధనలు జరుపినప్పుడు ఈ క్రైస్తవ్యము ఉద్భవించినది, అనగా మొదటి శతాబ్దంలో ఉద్భవించినది. Hallelujah. God bless you all.